ప్రమాదాల కారణంగా కాళ్లు కోల్పోయిన ఇద్దరికి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల విలువైన కృత్రిమ సింథటిక్ కాళ్లను తదేకం ఫౌండేషన్ సహకారంతో ఎమ్మెల్యే పంతం నానాజీ ఆయన క్యాంపు కార్యాలయంలో బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గం నడకుదురు గ్రామానికి చెందిన ముమ్మిడి లక్ష్మణమూర్తి, రమణపేట గ్రామానికి చెందిన సారిపల్లి శివజ్యోతి, శ్రీదుర్గ జనసేన నాయకుల ద్వారా కలిశారన్నారు. తదేకం ఫౌండేషన్ సహకారంతో ఇద్దరికి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల విలువైన కృత్రిమ సింథటిక్ కాళ్లను అందజేయడం జరిగిందన్నారు. సేవే లక్ష్యంగా ఫౌండేషన్ సేవలు అందించాలని ఎమ్మెల్యే కోరారు. ఫౌండేషన్ ప్రతినిధులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తదేకం ఫౌండేషన్ ప్రతినిధి శాండీ, జనసేన నాయకులు బిరుద భాస్కర్ తమ్మయ్య, గొల్లపల్లి శేఖర్, గిడిదూరి శ్రీను, కాకరపల్లి ప్రతాప్, గొడవర్తి సందీప్, మెండు గోవింద్, సింగంపల్లి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు చీపురుపల్లి జయేంద్రబాబు, రాయుడు అనిల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరొకసారి తదేకం ఫౌండేషన్స్ వారి యొక్క ఆర్థిక సహాయంతో ఇవాళ కాకినాడ రూరల్ మండలం అలాగే కరప మండలం నుంచి ఇద్దరికి కాళ్ళు, కృత్రిమ కాళ్ళు యాక్సిడెంట్లో ఇదైనటువంటి ఇద్దరికి లక్ష్మణమూర్తి గారు, సత్యమూర్తి గారు, లక్ష్మణమూర్తి గారు నడకుదురు గ్రామం నుంచి, అలాగే దుర్గ గారు, జ్యోతి దుర్గ గారు దండుపొందు నుంచి, ఆమెకైతే రెండు కాళ్ళు కూడా ఏదో ట్రైన్ యాక్సిడెంట్లో పోవడం జరిగింది. వీరిద్దరికీ కూడా తదేకం ఫౌండేషన్స్ ద్వారా సుమారు లక్ష రూపాయల దగ్గర దగ్గర ఒక్కొక్క రెండు లక్షల ఇరవై వేలు ఆవిడకి, లక్ష రూపాయలు ఇక్కడ ఎనభై ఆరు ఎనభై ఆరు వేలు వీరికి పెట్టి చేయడం జరిగింది. ఇద్దరికి కూడా మరొకసారి వారు నడిచే విధంగా, వారు పనులు చేసుకునే విధంగా, మరి కొంతకాలం.